రెండు తెలుగు రాష్ట్రాలకు తాగు సాగునీటితో పాటు విద్యుత్ వెలుగులు అందిస్తున్న Srisailam Project ప్రమాద అంచుల్లో ఉంది. డ్యాం గేట్ల నుంచి నదీ జలాలు కిందకి దూకే ప్రాంతంలోని గొయ్యి భారీగా విస్తరించింది. దీన్నే ప్లంజ్ పూల్ అంటారు. ఈ గొయ్యి కారణంగా ఆనకట్ట పునాదులకే ముప్పు పొంచి ఉందని హెచ్చరికలు వినిపిస్తున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టును పది లక్షల క్యూసెక్ల వరద ప్రవాహం తట్టుకునే విధంగా నిర్మించారు. అయితే రెండు వేల తొమ్మిదిలో చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల ప్రవాహం రావడంతో ప్రాజెక్టుకు నష్టం జరిగింది. గత పదిహేనేళ్లలో అనేక మంది నిపుణులు, ఇంజనీర్లు శ్రీశైలం ప్రాజెక్టును అధ్యయనం చేసి డ్యాం భద్రతకు తీసుకోవాల్సిన చర్యలపై నివేదికలిచ్చారు. శ్రీశైలం ప్రాజెక్టును రెండు కొండల మధ్య నిర్మించారు. ఈ కొండల దగ్గర డ్యాం పునాదులు పదిహేను మీటర్ల లోతులో ఉంటాయి. మధ్యలో మాత్రం ముప్పై నుంచి నలభై మీటర్ల లోతులో పునాదులు వేశారు. అయితే డ్యాం ముందున్న ప్లంజ్ పూల్ గొయ్యి ఏకంగా నలభై ఐదు మీటర్ల లోతుకు విస్తరించిందని కేంద్ర జల సంఘం, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వంటి సంస్థల అధ్యయనంలో తేలింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రాజెక్టు కట్టే సమయంలో పునాదులకు రక్షణగా అరవై ఏడు సిమెంట్ సిలిండర్లు ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిది వరదల్లో వీటికి అరవై రెండు సిలిండర్లు ధ్వంసమైనట్లు నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది నాటికి ఇప్పటికీ ప్లంజ్ పూల్ గొయ్యి లోతులో పెద్ద తేడా రాలేదని ఇటీవల అధ్యయనం నివేదిక స్పష్టం చేసింది. అంటే ఐదేళ్ల వైసీపీ పాలనలో డ్యాం భద్రతకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని అర్థమవుతోంది. జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం శ్రీశైలం ప్రాజెక్టుకు శాపంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చాక Srisailam Project మరమ్మతులకు రెండు వందల మూడు కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రాజెక్టు పునాదులకు రక్షణగా ఉన్న సిమెంట్ సిలిండర్ల నిర్మాణానికి మరో నూట ఎనభై కోట్ల రూపాయల వరకు కేటాయించాలని నిర్ణయించారు. వచ్చే వర్షాకాలం నాటికి Srisailam Project డ్యామేజీని రిపేర్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు పిలిచింది. శ్రీశైలం ప్రాజెక్టును జల విద్యుత్ ఉత్పత్తి కోసమే నిర్మించిన తర్వాతి కాలంలో ఇక్కడి నుంచి అటు ఏపీలోని రాయలసీమకు, ఇటు తెలంగాణలోని మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు తాగు సాగునీటి సరఫరా కోసం కాలువలు నిర్మించారు.